నెమళ్ళు తమ తోక చూపించి మేటింగ్ చేస్తాయి. నెమళ్ళు తమ తోకని చూపిస్తూ ఆడపక్షుల్ని ఆకర్షిస్తాయన్న సంగతి తెలుసా? అవును, మగనెమలి తన రంగురంగుల తోకను విప్పి మెల్లగా తిప్పుతూ ఆడపక్షికి నేనే బెస్ట్ మ్యాచ్ అని ప్రూవ్ చేస్తుంది. వాస్తవానికి నెమలి యొక్క ఈ డ్యాన్స్ అనేది ఒక రకమైన ప్రేమ చూపు. దాని తోకలో వేల కొలది రంగులు, ఐస్ ఉంటాయి. ఇవి జ్ఞానం, రక్షణ, ఆకర్షణకు ప్రతీక. నెమలిని చూసే ఒక్క దృశ్యం మన మనసుని తేలిగ్గా చేస్తుంది. అదే నెమలి ప్రేమ డాన్స్. నేచర్లో జరిగే అందమైన ప్రపోజల్ లాంటిది. నెమలికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు. కేవలం మగ నెమలికి మాత్రమే తోకుంటుంది. ఆడనెమలి సాధారణ పక్షిలా ఉంటుంది. రంగులు లేవు, తోక లేదు, డాన్సు లేదు. ఇక ప్రతి ఏడాది ఒకసారి చలికాలం వచ్చే ముందు నెమలి తోక పూర్తిగా కింద పడిపోతుంది. దీన్ని మోల్టింగ్ అంటారు. తర్వాత మళ్ళీ కొత్తగా తోక వచ్చేస్తుంది. మన దేశ సంప్రదాయంలో నెమలికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శ్రీకృష్ణుడు నెమలి కిరీటం ధరిస్తారు. 1963లో నెమలిని భారత జాతీయ పక్షిగా ప్రకటించారు.